లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా కీర్తనల గ్రంథము నూట నలభై ఎనిమిదో కీర్తన పద్నాలుగో వచనాన్ని చూసుకుందాం. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి దేవుడు తన ప్రజల శృంగమును, ఇంగ్లీష్లో హార్న్ అని ఉంది, అంటే ఒక కొమ్మును, అంటే వారికి ఒక హెచ్చింపును దేవుడు అనుగ్రహిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కదండి, జీవితంలో చాలా మంది కోరుకునేది ఏంటంటే మేము అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, నేను ఒక స్టెప్ పైకి ఎక్కాలి, స్టెప్ బై స్టెప్ నేను అభివృద్ధి చెందాలి అని కోరుకుంటా ఉంటారు. మన దేవుడు నిన్ను అభివృద్ధి పరచగలడు, నిన్ను విస్తరింపజేయగలడు. నీవు చేస్తున్న వ్యాపారాన్ని దేవుడు అభివృద్ధి పరచగలడు. నీవు చేస్తున్న ఉద్యోగంలో దేవుడు నీకు ప్రమోషన్ ఇవ్వగలడు. నిన్ను అభివృద్ధి పరిచి దీవించగలడు. నీకు వివాహము జరిగించగలడు. సంతానము ప్రభు ఇవ్వగలడు. నిన్ను హెచ్చించి దీవించగలడు. కార్యాలు జరగట్లేదు బ్రదర్, ఎంతో ఇబ్బందుల్లో ఉన్నాను పాస్టర్ గారు, మరి దేవుడు నన్ను హెచ్చిస్తాడా, దేవుడు నాకు సహాయం చేస్తాడా అంటే ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తాడు, నిన్ను హెచ్చిస్తాడు. మరి దావీదును దేవుడు ఆ విధంగానే హెచ్చించినాడు. గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తిని దేవుడు మహారాజుగా చేసినాడు. ఇజ్రాయేలు దేశానికే రాజుగా ఉన్నాడు, అధిపతిగా ఉన్నాడు. మరి దేవుని ప్రజలను కాచే ఒక గొర్రెల కాపరిగా ఆయన మారిపోయినాడు. హల్లెలూయా. మరి ఎందుకు ఈ విధంగా దేవుడు దావీదును హెచ్చించినాడు అంటే, దావీదు తనకివ్వబడ్డ గొర్రెలను చాలా నమ్మకంగా కాసినాడు, చాలా యథార్థంగా ఆయన జీవించినాడు. అది మాత్రమే కాదు, మరి తను చేస్తున్న ఉద్యోగంలో నమ్మకంగా ఉండడం మాత్రమే కాదు, దేవునితో ఒక సంబంధం కలిగి ఉన్నాడు, దేవునికి ప్రార్థించే వ్యక్తిగా ఉన్నాడు, దేవుణ్ణి స్తుతించి మహిమపరిచే వ్యక్తిగా ఉన్నాడు. అందుకనే దేవుడు ఆ వ్యక్తిని బహుగా అభివృద్ధి పరిచినాడు, బహుగా దీవించినాడు, రాజుగా చేసినాడు, దేశానికే రాజుగా ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు మరి దేవునితో ఒక సంబంధం కలిగి ఉన్నావా? ప్రభుకు ప్రార్థన చేస్తున్నావా? మరి దేవుని స్తుతించే వ్యక్తిగా ఉన్నావా? దేవునితో సమయం గడుపుతున్నావా? ప్రభుని వేడుకుంటున్నావా? యేసయ్యా నాకు ఇది కావాలి అని అడుగుతున్నావా? అలాంటి వ్యక్తులనే దేవుడు హెచ్చిస్తాడండి. మరి నీ యొక్క ఉద్యోగంలో, వ్యాపారంలో నువ్వు నమ్మకంగా ఉన్నావా? యథార్థంగా ఉన్నావా? దేవుడు నిన్ను దీవిస్తాడు. నువ్వు యథార్థంగా ఉంటే దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి, ఆశీర్వదించండి, హెచ్చించండి, బలపరిచి, స్థిరపరిచి, ధైర్యపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.